ఏ నటీమణికి కూడా, ఏ యాంకర్కి కూడా కొంగు ఆ రెండు వక్షోజాల పైన ఉండదు. అడ్డమైన పాటలు, డబుల్ మీనింగ్ డైలాగులు, అందరి ముందు నీ పెళ్ళాన్ని పట్టుకొని ఇది నా పెళ్ళామా అన్నావంటే నువ్వెంత సిగ్గులేని వాడివి. చెప్పుతో దాడి చేస్తారు స్టూడియో పైన. ప్రపంచంలో గొప్ప ధర్మము ఏది అంటే అది సనాతన ధర్మము అని ఇతర మతాల్లో వారందరూ, ఇతర దేశాల వాళ్ళందరూ కూడా మన మతం గురించి, మన ధర్మం గురించి గొప్పగా చెప్పుకుంటారు. మనమేం చేస్తున్నాం మరి? కూర్చున్న కొమ్మనే మనము నరికేసుకుంటున్నాం. మన ధర్మం గొప్పది అని ఇతర ధర్మాల వారు, ఇతర మతాల వారు చెప్పడం కాదు. మన ధర్మాన్ని మనం కా కాపాడుకోవడంలో మాత్రం మనము విఫలమవుతూ ఉన్నాం. పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్లుగా అదేదో సినిమాలో సంసారం సంసారం ఒక చదరంగం అనేటువంటి సినిమాలో ఒక క్రిస్టియన్ మతస్థుడు మీ హిందూ మతంలో స్త్రీ యొక్క కట్టు బొట్టు చాలా బాగుంటుంది కనుక నేను నిన్ను అందుగురించే వివాహం చేసుకున్నాను అని హిందూ స్త్రీని ఒక క్రిస్టియన్ వివాహం చేసుకుంటే, క్రిస్టియన్ వివాహం చేసుకున్నటువంటి హిందూ స్త్రీ తన కట్టు బొట్టు అన్నీ వదిలివేసి మోడర్న్గా తయారైతే అప్పుడు చెప్తాడనమాట, మీ ధర్మం చాలా గొప్పది, మీ మతం చాలా గొప్పది, నాకు మీ మతము మీ ధర్మం అంటే చాలా ఇష్టము, మీ దాంట్లో కట్టుబాట్లు, మీ దాంట్లో ఆచార వ్యవహారాలు చాలా గొప్పవి అని ఆ హీరోయిన్కి చెప్పుకుంటాడు. అలాంటి పరిస్థితి మళ్ళీ దాపురించేటువంటి అవకాశము వచ్చే అవకాశం కూడా ఉందేమో. ఎందుకు ఇదంతా సోది చెప్తున్నాను అని మీకు అనిపిస్తుంది. ఏ పండగ వచ్చినప్పటికీ కూడా, ఉగాది కానివ్వండి, శ్రీరామనవమి, వినాయక చవితి, దీపావళి, దసరా, ఏ పండగ వచ్చినా సరే ఆ పండగను మనము వాంటెడ్లీ, ఉద్దేశపూర్వకంగా పండగ అంటే ఒక సెలబ్రేషన్, పండగ అంటే ఒక ఎంటర్టైన్మెంట్ అనేటువంటి పేరుతో మనము ఎన్ని దరిద్రాలు చేయకూడదో అన్ని దరిద్రాలు మనం చేసేస్తూనే ఉన్నాం. ఇది స్వతహాగా మనం చేస్తూనే ఉన్నాం. తల్లిదండ్రులు తమ పిల్లలకు బాధ్యతలు చెప్పాల్సినటువంటి చోట ఇప్పుడు కాకపోతే ఇంపు ఇంకెప్పుడు చేస్తారండి, పిల్లలను చూసి చూడకుండా వదిలేయాలి, పిల్లలు చేయకపోతే ఎవరు చేస్తారండి, పిల్లలు దేవుళ్ళతో సమానము, పిల్లలు చేస్తే భగవంతుడు ఏమి కోపగించుకోడు, ఇలాంటి మాటలతో ఎవరిని వారు సమర్థించుకుంటూ దరిద్రాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు.
ఒకవైపు మనకి మనముగా ఈ పండగల్ని మనము ఈ విధంగా పెద్దలు ఎంతోమంది చెప్తూ ఉంటారు, ఇలా చేయకండ్రా, ఇలా చేయకండ్రా అని చెప్పినా కూడా అవన్నీ కూడా పెడచెవిన పెట్టేసి ఒక చెవిలోంచి విని మరో చెవి నుంచి వదిలేసి దరిద్రాలన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. ఏ పండగ వచ్చినా సరే, ఏ పండగ వచ్చినా సరే పండగ అంటే ఎంటర్టైన్మెంట్, పండగ అంటే ఎంజాయ్మెంట్, పండగ అంటే పెద్ద పెద్ద డీజే లౌడ్ స్పీకర్లు పెట్టి దిక్కుమాలిన బూతు పాటలు పెట్టుకొని బూతు డ్యాన్సులు గణపతి ముందు, అమ్మవారి ముందు చేస్తూ ఉండడము పండగ, ఎంటర్టైన్మెంట్. ఏ మతం వాడు చేయడు, ఏ మసీదు ముంగట జరగదు, ఏ చర్చ్ ముంగట జరగదు, ఏ యేసు ప్రభువు ముంగట జరగదు, ఏ అల్లా ముంగట జరగదు. మన పండగల్లో గణపతి ముందు వికృత చేష్టలు, అమ్మవారి ముందు వికృత చేష్టలు, బతుకమ్మ ముందు వికృత చేష్టలు. పండగ ఏదైనా సరే మనకు ఆ పండగ దేవుడితో సంబంధం లేదు, ఎంటర్టైన్మెంట్తో మాత్రమే మనకు సంబంధం. తాగాలి, ఊగాలి, పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేయాలి. ఏ సంవత్సరంలో ఏ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందో ఆ పాటలకు మనం చిందులు వేయాలి. ఇదంతా ఒకవైపు మనం చేస్తూ ఉంటే మీడియా, ఒక బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి మీడియా, ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళు పండగలు వచ్చినాయంటే చాలు పాపాలను మరింత పెంచి పోషించేటువంటి విధంగా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు చేస్తూ ఉంటారు. ఇందులో ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, నటీనటులు ఎంతమందిని అనాలో అంతమందిని అనవచ్చు. ఒక్కరికి కూడా సిగ్గు లేదు, ఒక్కరికి బాధ్యత లేదు, ఒక్కరికి కూడా ఇది నా ధర్మము, ఇది నా పండగ అన్నటువంటి విశ్వాసం లేదు, సిగ్గు లేదు మీ అందరికీ అని ఒక సినిమాలో మహేష్ బాబు కెమెరాను చూసి తిడతారు చూసారా, అలా తిట్టాలి. ఏ పండగ వచ్చినా సరే. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఈరోజు సెప్టెంబర్ ఈరోజు సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చతుర్థి. ఈ రోజున స్టార్ మాలో వచ్చినటువంటి దరిద్రము గణపతి బప్పా మోరియా అంటూ గణపతి పేరు పెట్టుకొని ఆ గణపతి ముందు అర్ధనగ్నంగా ఏ నటీమణికి కూడా ఏ యాంకర్కు కూడా కొంగు ఆ రెండు వక్షోజాల పైన ఉండదు. ఒక వక్షోజము తమ కోసము, ఒక వక్షోజము ఎదుటి వాళ్ళు చూడ్డం కోసం అన్నట్టుగానే ఆ కొంగు కొంగు ఎందుకుంది అసలు? కొంగు కొంగుని నిండా కప్పుకోవడం కోసము, అందంగా కప్పుకోవడం కోసము, తమకు భగవంతుడిచ్చినటువంటి ఆ అందాన్ని సరిగ్గా భద్రంగా దాచుకోవడం కోసము కొంగుని ఏర్పాటు చేశారు.
ఎవరికీ కొంగు సరిగ్గా ఉండదు, ఒకవైపు మాత్రమే. ఒకరు ఒకరిది ఏదో తమ భాగము, ఇంకొకటి ఏదో ఎదుటి వాళ్ళ కోసమే తమ శరీరంలో పుట్టిందన్నట్టుగా చేస్తారు. దీని గురించి ఇంతకంటే వ్యాఖ్యానం చేయడం కూడా దరిద్రమే, చేయలేను. ఇలా అర్ధనగ్నంగా గణపతి విగ్రహం ముందు అడ్డమైన పాటలు, డబుల్ మీనింగ్ డైలాగులు, వెకిలి చేష్టలు, వెకిలి డ్యాన్సులు. ఒకడేమో ఇది నా పెళ్ళామేనా అంటాడు. అందరి ముందు నీ పెళ్ళాన్ని పట్టుకొని ఇది నా పెళ్ళామా అన్నావంటే నువ్వెంత సిగ్గులేని వాడివి, నీ తల్లిదండ్రులు నీకు ఏ విధంగా సంస్కారం నేర్పారో ఆలోచించుకోవాలి. ఇట్లా ఇప్పుడు చూడండి, ఈ వీడియోలో చూడండి, ఈ వీడియోలో ఆ పాట ఏంటి, ఆ ప్రోగ్రాం పేరేంటి, ఆ పాట ఏంటి ఒకసారి మీరు చూడండి. ఇంత దిక్కుమాలినటువంటి పాటలు సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం. వినాయకుడి మండపాల్లో మీడియా బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి మీడియా కూడా ఇంత దిక్కుమాలినటువంటి విధంగా టెలికాస్ట్ చేయడమా? పోనీ ఏదైనా ఒక రంజాన్ వచ్చినప్పుడు రంజాన్ టైటిల్ పెట్టుకొని ఇంత దిక్కుమాలినటువంటి డ్యాన్సులు, పాటలు, వెకిలి చేష్టలు, డబుల్ మీనింగ్ డైలాగులతో ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాము ఒక రంజాన్ సందర్భంగా, ఒక బక్రీద్ సందర్భంగా, ఒక ఈద్ సందర్భంగా చేయగలరా? చెయ్యరు. చేస్తే ఆ వర్గం వారు ముస్లిం సోదరులు చెప్పుతో కొడతారు, చెప్పుతో దాడి చేస్తారు స్టూడియో పైన. మీకు తెలుసు, దాడి చేస్తారు, చెప్పుతో కొడతారు, ఎక్కడ కనబడితే అక్కడ పళ్ళు రాలగొడతారని తెలుసు కనుక, మీకు ఆ భయం ఉంది కనుక మీరు ధైర్యం చేయరు. ఒక క్రిస్మస్ పండగ వచ్చినప్పుడు, ఒక గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు చేయగలరా? చెయ్యరు. మూకుమ్మడిగా మీ పళ్ళు రాలగొడతారనేటువంటి విషయం మీకు తెలుసు కనుక. మరి హిందువుల పండగల్లోనే ఎందుకు చేస్తున్నారు అంటే మీకు తెలుసు, హిందువులు చేతకాని దద్దమ్మలు, వీళ్ళు మాతో పాటు ఎంటర్టైన్మెంట్ వీళ్ళకి కావాలి, వీళ్ళు చూస్తున్నారు కనుకనే మేము చేస్తున్నాం, వీళ్ళు చూడకపోతే మేమెందుకు చేస్తాం కనుక వాళ్ళు సిగ్గులేని వాళ్ళు, వాళ్లకు చీము నెత్తురు లేదు. ఎంత దరిద్రమైనటువంటి సంభాషణలు, ఎంత దరిద్రమైనటువంటి పాటలు, ఎంత జుగుప్సాకరమైనటువంటి ఆటలు భగవంతుడి ముందు మేము వేసినా కానీ వాళ్ళు కళ్ళప్పగించుకుంటూ మా అందాలను వారు జుర్రుకుంటూ చొంగ కార్చుకుంటూ మేము చూపించే అర్ధనగ్నాలను వారు ఆస్వాదిస్తూ అర్రులు చాస్తూ వాళ్ళ పండగల సమయంలో వాళ్ళే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు కనుకనే మేము చేస్తున్నాం అనేటువంటి ధైర్యం మీది. అందుకే మీడియా వాళ్ళు ఇలా చేస్తున్నారు. మిత్రులారా, చూస్తున్నటువంటి వీక్షకులారా, మనకు చీమునెత్తురే లేదు, మనకు సిగ్గు లేదు. మనమే ఇలాంటి దరిద్రాలను పెంచి పోషిస్తున్నాం. మనలో అత్యధికమైనటువంటి మంది ఇలా సోషల్ మీడియాలో ఇది తప్పు, ఇది తప్పు అని మనము మెసేజ్లు పెట్టుకోవడానికి మాత్రమే మనం సరిపోతాం. బహిరంగ ప్రదేశాలలో జరిగేటువంటి మండపాలలో జరిగేటువంటి దాష్టికాలు, మన పిల్లలే అడ్డమైనటువంటి సినిమా డ్యాన్సులు చేస్తుంటే మనం పొంగిపోతాం. ఆ వీడియోలో మనము వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని కొంతమంది బాగుంది బాగుంది అని మెచ్చుకుంటుంటే అత్యధిక మంది చూసి వీళ్ళకి వీళ్ళ బిడ్డలకి సిగ్గు లేదు అని వాళ్ళకు వాళ్ళు అనుకుంటున్నప్పటికీ కూడా పట్టించుకోకుండా మనము ఆనందపడతాం, సంబరపడిపోతాం. సిగ్గుపడాలి. మన పండగలను మీరే నాశనం చేస్తున్నారు. మన పండగల పవిత్రతను మీరే దిగజారుస్తున్నారు. దీనికి బాధ్యత బాధ్యులు మీరు ఒకరైతే, తల్లిదండ్రులు మీరు ఇందులో బాధ్యులైతే, ప్రవచనకర్తలు బాధ్యులు. ఈ దరిద్రాలు జరగడానికి ప్రవచనకర్తలది బాధ్యతే. పీఠాధిపత్యం వహించినటువంటి ప్రతి పీఠాధిపతిది కూడా ఈ దరిద్రాలలో భాగస్వామ్యమే. ఎంతసేపు పారాయణాలు చేయండి, స్తోత్రాలు చేయండి, యాగాలు చేయండి, ఇవేనా ప్రవచనాలు? ఇవేనా పీఠాధిపతుల యొక్క మాటలు? కాదు. మన ధర్మాన్ని నిలబెట్టడం కోసము మనం ఏం చేయాలి? ఒక పండగ వస్తుందంటే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ అధికారులను పీఠాధిపతులు హెచ్చరించాలి. ప్రవచనకర్తలు ఒక ప్రవచనాన్ని చెప్పాలి. పీఠాధిపతులు తమకు దగ్గరలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఒక హెచ్చరిక చేయాలి. ఆ పోలీస్ అధికారులకు ఒక హెచ్చరిక చేయాలి. ఇలాంటి పరిస్థితులు ఎక్కడైనా కనబడితే వారికి వచ్చే సంవత్సరము అనుమతులు ఇవ్వకూడదు, మండపాలలో ఇవి మేము చెయ్యము అనే వాళ్ళ దగ్గర నుంచి లిఖితపూర్వకంగా మీరు తీసుకోవాలి, నోటీస్ తీసుకోవాలి, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి. పండగ జాగ్రత్తగా చేయాలి, ఎవరు వేలెత్తి చెప్ పెట్టకుండా వేలెత్తి వేలెత్తి చూపకుండా మీరు చేసేటైతేనే మీకు పర్మిషన్ ఇస్తాం అనేటువంటి విషయాలన్నీ కూడా పీఠాధిపతులు తమకు దగ్గరలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, పోలీసు అధికారులకు ఒక ఉత్తరం రాయాలి.
ఒక వీడియో వదలాలి. ఎంతసేపు కూడా ఈ దేవుణ్ణి పూజించండి, ఈ పారాయణం చేయండి, లక్ష బిల్వార్చన చేయండి, వేల లీటర్లతో అభిషేకం చేయండి, యాగాలు చేయండి, మాకు చందాలు ఇవ్వండి, మమ్మల్ని పోషించండి. ఇవేనా ప్రవచనాలు? ఇవేనా పీఠాధిపతుల మాటలు? తప్పుగా అంటే క్షమింతురుగాక. ఇది జరగకూడదు. ఇది చాలా బాధాకరము, ఇది శోచనీయము. కేసులు పెడదాం, ఎవరైనా ఇలా పరిస్థితులు చేస్తే కేసులు పెడదాం. నేను కేసు పెట్టడానికి తయారు సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా హైకోర్టు అడ్వకేట్ ఎవరైనా ఉంటే సంప్రదించండి. దయచేసి మీ నంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను. ఖర్చు ఎంతైనా సరే నేను భరిస్తాను, కేసు పెడతాను. ఇంకొకసారి మన ధర్మం పైన మన భగవంతులను, మన దేవీ దేవతలను వాడుకొని ఇలా జుగుప్సాకరమైనటువంటి ఎంటర్టైన్మెంట్లు ప్రోగ్రాంలు చెయ్యకుండా నేను ప్రయత్నం చేస్తాను, పోరాడతాను, కోర్టులో కేసు వేస్తాను. నాకు సహకారం చేయండి. లేదా మీరు చేయగలుగుతారా? చేయండి, నేను మీకు సహకరిస్తాను. నేను నన్ను పిలవండి, నేను మీకు సహకరిస్తాను.